దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ మరి మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంలో వందనాలండి. మరి యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలోంచి మరి మూడో వచనం గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. అద్వితీయ సత్యదేవుడైన నిన్ను నిన్నును నువ్వు పంపిన యేసుక్రీస్తుని ఎరిగింటుటే నిత్య జీవం. చూడండి, నిత్య జీవం అంటే ఎల్లకాలం జీవించుట. మరి మనం నిత్యం జీవించాలంటే ఏం చేయాలంట? మరి యేసుక్రీస్తుని తండ్రిని ఎరిగి ఉండటమే నిత్య జీవం అంటున్నారు. ఇప్పుడు చాలా సార్లు మరి మనం చాలా న్యూస్ చూస్తా ఉన్నాం. ఏమనంటే ఎక్కువ రోజులు బ్రతకాలంటే ఏం చేయాలని, లేకపోతే ఎక్కువ రోజులు మరి యంగ్గా కనబడాలంటే ఏం చేయాలన్నటువంటి ఆ, అన్ని మనం చూస్తా ఉన్నాం. కానీ అవన్నీ కూడా తాత్కాలికంగా మనకి అవి సంతోషపరుస్తాయి, తాత్కాలికంగా దానిని మనం ఉపయోగిస్తాం, తాత్కాలికంగా దానిని మనం వాడుతుండొచ్చు. కానీ మరి అది మాత్రం నిత్య జీవానికి తీసుకెళ్లదు. కానీ ఇక్కడ మనం చూస్తే నిత్య జీవానికి తీసుకెళ్లేది ఏది అని చూస్తేనంట, అద్వితీయ సత్యదేవుడైన నిన్నును, మరి సత్యదేవుడు ఎవరు? తండ్రిని మరి నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరిగి ఉండుటే నిత్య జీవం. యేసుక్రీస్తుని ఎరిగి ఉండుటే నిత్య జీవం అంటండి. హల్లెలూయా. నువ్వు యేసుక్రీస్తుని ఎరిగి ఉండాలని, మరి యేసుక్రీస్తుని ఎరిగి ఉంటే నువ్వు నిత్య జీవంలోకి ప్రవేశిస్తామన్నటువంటి విషయాన్ని మరి ప్రభు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఎక్కడికి వెళ్ళినా నీకు నిత్య జీవం రాదు, నువ్వు ఏం చేసినా నువ్వు నిత్య జీవంలోకి ప్రవేశించలేవు. కానీ యేసుక్రీస్తుని ఎరిగి ఉంటేనే నువ్వు నిత్య జీవంలో ప్రవేశిస్తావన్నటువంటి మాటని ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనము నిత్య జీవంలో ఉండాలని ఆయన మరణంలో తిరిగి లేచి నీ కోసం నా కోసం రాను ఉన్నటువంటి దేవుడు కాబట్టి మరి ఆయనను ఎదుర్కొంటూ ఆయనతో పాటు జీవించాలని, ఆయనతో పాటు మనం వెళ్ళిపోవాలన్నటువంటి ఆశ కలిగి మరి ఈ లోకంలో జీవించాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.